నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 301. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం, మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ధనం, విద్య, కులం అనేవి దుర్మార్గులకు గర్వాన్ని, సజ్జనులకు అణుకువను కలిగిస్తాయి. ధనము, విద్యయు, కులమును అనెడు మూడు కలుగజేయు దుష్టులకెల్ల గర్వమున్ను, అణుకువను సజ్జనుల కవి అందజేయు మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.